మరొక కారణం, ఆదికాండం పద్దెనిమిదవ అధ్యాయం, ఆదికాండం పద్దెనిమిదవ అధ్యాయం మొదటి వచనం దగ్గరికి రండి.
మరియు మమ్రే దగ్గరనున్న సింధూర వనములో అబ్రహాము ఎండవేళ గుడారపు ద్వారమందు కూర్చొని ఉన్నప్పుడు
మరియు మమ్రే దగ్గరనున్న సింధూర వనములో అబ్రహాము ఎండవేళ గుడారపు ద్వారమందు కూర్చుని ఉన్నప్పుడు యెహోవా అతనికి కనబడెను.
యెహోవా అతనికి కనబడెను. అతడు కన్నులెత్తి
వినండి జాగ్రత్తగా. అబ్రహాం ఎక్కడ కూర్చున్నాడు అనంటే గుడారపు ద్వారమందు కూర్చున్నాడు. అబ్రహాము కూర్చున్న స్థలం గుడారపు ద్వారం. గుడారం అంటే మన భాషలో మనకు అర్థమవుతున్న మాటలో ఇల్లు. ఇల్లు. మన ఇంటికి ద్వారం ఎక్కడ పెట్టుకుంటాం? ఈ మోరంపూడి ఉంది. మోరంపూడిలో ఒకవేళ నీకు ఇల్లు ఉందనుకో, నువ్వు బయటికి వస్తూ లోపలికి వెళ్తున్నప్పుడు ఆ ద్వారం పది ఇల్లులు దాటెట్టుకోవగా నీ ఇంటికి ద్వారం. నీ ఇంటికి ద్వారం ఏం చేస్తావనంటే నీ ఇంటికి నాలుగు గోడలకు ఆనుకొని ఏం చేస్తావు? ద్వారాన్ని పెట్టుకుంటావు. అబ్రహాము దగ్గరికి దేవుడు వచ్చినప్పుడు అబ్రహాం ఎక్కడున్నాడు అంటే ఎక్కడున్నాడు? గుడారపు ద్వారం దగ్గర కూర్చుని ఉన్నాడు. పదకొండు పంతొమ్మిదో వచనం దగ్గరికి రండి, పంతొమ్మిదో అధ్యాయం దగ్గరికి రండి. పంతొమ్మిదో అధ్యాయం అక్కడ ఒక మాట మొదటి వచనం చదవండి.
ఆ సాయంకాలమందు ఆ ఇద్దరు దేవదూతలు సొదొమ చేరునప్పటికీ లోతు సొదొమ గవిని యొద్ద కూర్చొని ఉండెను.
ఆ సొదొమ చేరినప్పటికీ లోతు సొదొమ గవిని యొద్ద కూర్చుని నేను. ఇద్దరి దగ్గరికి దూతలు, ఇద్దరి దగ్గరికి దేవుడు వెళ్ళినప్పుడు అబ్రహాము కూర్చునే స్థలం గుడారపు ద్వారం, లోతు యొక్క కూర్చునే స్థలం సొదొమ గవిని. మన భాషలో చెప్పుకుంటే అది ఒక గ్రామపీఠం. ఇంటికి దూరంగా కూర్చునేది లోతు అయితే, ఇంటికి దగ్గరగా ద్వారానికి దగ్గరగా కూర్చునేది అబ్రహాం. ఒక మాటలో చెప్పాలి అంటే అబ్రహాం ఇంటిలోనికి ఎవరు వెళుతున్నారో అబ్రహాముకు తెలుస్తుంది. అబ్రహాం ఇంటిలో నుండి ఎవరు వస్తున్నారో అబ్రహాముకు తెలుస్తూ ఉంది. అబ్రహాం ఇంటిలో ఏమి జరుగుతూ ఉన్నాయో అబ్రహాముకు తెలుస్తూ ఉంది. కానీ లోతు ఇంటిలో నుండి ఎవరు బయటకు వస్తున్నారో, లోతు ఇంటిలోనికి ఎవరు వెళుతున్నారో, లోతు ఇంటిలో ఏమి జరుగుతుందో లోతుకు తెలియట్లేదు. ఒక మాటలో చెప్పాలంటే అబ్రహాము ఇల్లు ఒక మంచి ఆతిథ్యమిచ్చే ఇల్లుగా మారిపోయింది. కానీ లోతు యొక్క ఇల్లు విలాసవంతమైన జీవితంగా మారిపోయింది. విలాసవంతమైన జీవితం. అబ్రహాం ఆశీర్వదించబడటానికి మరొక్క మాట ఏంటో తెలుసా? ఈ మాటలో నేను మీకు తెలియజేస్తున్నది, ఇంటి బాధ్యత కలిగిన వాడు అబ్రహాము.
ఇంటి బాధ్యత కలిగిన వాడు, ఇంటి బాధ్యత కలిగిన వాడు ద్వారాన్ని ఆనుకొని కూర్చుంటాడు, ఇంటిని కనిపెట్టుకొని కూర్చుంటాడు. కొంతమంది తల్లిదండ్రులు, కొంతమంది ఇంటి యజమానులు ఇంటికి ఒక పెద్ద దిక్కుగానే ఉంటారే కానీ, ఇంటికి తల్లిదండ్రులుగా ఉంటారే కానీ వారికి ఏముండదో తెలుసా? ఇంటి బాధ్యత ఉండదు. పిల్లలు ఎక్కడికి బయటికి వెళ్తున్నారో, వారు ఎవరితో పరిచయాలు పెంచుకుంటున్నారో, వారి విధానం ఏంటో, వారి పనితీరేంటో, వారి నడుస్తున్న నడకే నడకేంటో, తన ఇంటిలో ఏమి జరుగుతుందో తెలియట్లే. అంటే ఉన్నది పేరుకు ఇంటి యజమానుడు, యజమానురాలు అంతే తప్ప ఇంటి బాధ్యత లేకుండా వ్యవహరిస్తున్న వారు చాలామంది ఉన్నారు. ఈ పూట దేవుని మాట సెలవిస్తూ ఉంది, అబ్రహాం ఆశీర్వదించబడటానికి అబ్రహాం ఏమై ఉన్నాడు అనంటే ఇంటి బాధ్యత కలిగిన వాడై ఉన్నాడు. మన ఇంటిలో ఏ విధమైనటువంటి భక్తి ఉందో మనము ఎరిగిన వారమై ఉండాలి. మన ఇంటిలో ఎవరు ఏ రీతిగా నడుస్తున్నారో అది మనం ఎరిగిన వారమై ఉండాలి. నేటి తల్లిదండ్రులారా, మీ యవనస్తులు, మీ పిల్లలు, మీ కడుపున పుట్టిన బిడలు నీ ఇంటిలో నుండి వెళ్తూ ఇంటి లోపలికి వస్తూ వారి బయట పరిచయాలు, వారి లోపల పరిచయాలు, వారి నడక, వారి ప్రవర్తన ఎలా ఉంటుందో నీవు ఎరగగలుగుతున్నావా?